అగ్గి కోరకచ్చినానే గొల్లబాతి.
అయ్యో, కథ గిర్రాకి వచ్చింది ఏందే? మొత్తం తీసేసిండు. షార్ట్ కట్ చేసిండు.
మాలి మీద ఉన్నావానా గొల్లబాతి, ఓ పూలబాతి, అది చూపు తెల్లంగా ఉండే గొల్లబాతి. అది చూపుకు తెల్లంగా ఉండే గొల్లబాతి, ఓ పూలబాతి, అది తింటే తీయంగా ఉండే గొల్లబాతి.
మాలి కింద ఉన్నవాడా
గొల్లబోయిరా, ఓ మల్లెబోయిరా, ఉన్నా
నేను పూలతోట కొలబోయిరా.
మాలిని మీద ఉన్నవమ్మా, మాలి కింద నేనున్న మాలి మీదకి రావాలంటే పూదారం తొట్ట ఇడుస్తున్న తొట్టెలు కూర్చుంటే పైకి తీసుకుంటాను ఉన్నప్పుడు పూదారం తొట్టె పట్టిండు, పుట్టుకున్న దారం తెంపిండు వల్లన్నా. మాలి మీద ఉన్నావానా గొల్లబాతి, ఓ పూలబాతి, నేను మారక ఎక్కవాలే గొల్లబాతి, నేను మారక ఎక్కవాలే గొల్లబాతి.
మాలి కింద ఉన్నవాడా కొలబోయిరా, ఓ మల్లెబోయిరా, నేను మరణ
పట్టుకున్న పరడ కొంగు కడగ కింది కొదలంగానే కొంగు పట్టుకుని కోట మీదకి వచ్చిండు భగవంతుడు వల్లన్నా.
బోనాలు పట్టుకున్న ఒకసారి కొడితే ఏం బా?
బోనాలు కింద పడితే పట్టుకుంటావా పోయి?
ఒక్క కనపడతలేరు బోనాలు పట్టుకున్న వాళ్ళే.
కామరా గట్టి చెప్తుందమ్మా. ఈ సంవత్సరం
ఇడిచిపెట్టి తాగాలి బోనం.
ఒకప్పుడు ఎత్తుకు కథ సేపులో అవకాశాన్ని తెస్తాం.
నేను కూర్చుంటే ఎత్తుకోను, నిలబడి ఎత్తుకుంటా.
అబ్బో, అందుకే పెట్టుకో.
అమ్మా అడవిలో ఆ మల్లికార్జునుడు కోట మీదకి వచ్చిండు. అడవిలో కొంగు పరట కొంగు పట్టుకుని కోట మీదకి ఎక్కి, అమ్మా నీ పేరేమిటి?
అయ్యా పెద్దలాలా, ఎన్నడూ కూడా ఈ యొక్క మా రాజ్యం ఎవరు రాలేదు. ఇవాళ నువ్వు వచ్చినావు కానీ నీ రాజ్యం ఎక్కడ, దేశం ఎక్కడ, అడవి లోపల ఒంటిగానివి నువ్వు ఎందుకు వచ్చినావు, నీ ఊరేంది, నీ పేరేందయ్యా?
నాకు ఊరు లేదు, పని లేదు, ఉండబోతే స్థలము లేదు. అడవి లోపల గొర్రె వాళ్ళ గొర్రె కావలి బట్టి గొర్రెను మేపుతున్న నేను. గొర్రె కాడ ఉన్న నా పేరు మల్లయ్య అంటారు.
మరి అగ్గి లేని మంద, అడుగు మంద, కుక్క లేని మంద, గుడ్డి మంద అని గొర్రె మంద కేసుండబోదని అగ్గి అయిపోయింది. అగ్గి కొరకు నేను వచ్చినా. మరి ఈ కోట మీద నీకెంట ఎవరు లేరు, చెడ్డతోటి సోపతి లేదు, నువ్వు ఒక్క దాని ఇంత పెద్ద అడవి లోపల ఉన్నావు, నీ పేరేమిటి? వాడి బాడా.
అయ్యా, నా పేరు అడుగుతున్నావా రాజా? నా పేరు రత్నంగి, మా తండ్రి పేరు రాక్షసుడు.
నాకు భయం అయిందంటే నీకు భయం కాదు.
భయపడ్డాడు, భయమై మల్లయ్య గట్ల చేస్తే ఏదో
ఏం మాట్లాడుతున్నావే? నీ పేరు రత్నంగి, మీ తండ్రి రాక్షసుడా?
నిజమేనయ్యా.
ఎక్కడన్నా తండ్రి రాక్షసి అంటే పిల్ల రాక్షసి కాదా? ఇదట రత్నంగి అట, తండ్రి ఏమో రాక్షసుడట.
నేను కాదయ్యా, నేను రాక్షసుని కాదు, నేను మానవ కాంతరాలనయ్యా.
ఎక్కడన్నా ఆనిగ పిత్త పెడితే బీరకాయలు కాస్త అదే పిత్త.
ఓ గట్ల కాదు,
వెంకట్రాపల్లి కాడ సొరకాయలు పెడితే కాకరకాయలు వస్తాయి అనుకుంటున్నాను. ఆనపకాయలు వస్తాయి.
ఆహా, ఆనిగ పిత్త పెడితే సొరకాయలు కాస్తాయి. ఆనిగ పిత్త పెడితే సొరకాయలు కాస్తుంది అంటే ఆనిగ సొరకాయ అంటే రెండు సేమే కదా, కాదా మరి?
ఒకటేనా? వేరే అనుకున్నా.
అవునమ్మా, ఎక్కడన్నా ఆనిగ పిత్త పెడితే బీరకాయలు కాస్తుందా మరి వీడన్నట్లు?
అయ్యా, నేను చెప్పిన మాట
తండ్రి రాక్షసుడు అయితే పిల్ల రాక్షసి కాదా? దూరం ఉన్నా మనకు భయం అవుతుంది, అగ్గిన మన లేకున్నా సరే.
లేదయ్యా, నేను మానవ కాంతరాలను, మా తండ్రి మాత్రం రాక్షసుడే. అవతల చూస్తే రాక్షసులు కావడుతుందా?
మంచిగా రాక్షసులు.
లేదయ్యా, నేను మానవ కాంతరాలు, నేను నమ్మవా నా మాట?
నమ్మను, నమ్మలేను బొమ్మాలి,
నమ్మాలి, నమ్మాలి, నమ్మాలయ్యా పశుపతి.
నమ్మలేను, నమ్మలేను.
అయ్యా రారాజు వల్లయ్య, నేను మానవ కాంతరాలనంటే నా మాట నమ్మలేవా?
నీ తండ్రి రాక్షసుడు ఎట్లా, నువ్వు మనిషి ఎట్లా?
మరి మా తండ్రి రాక్షసుడు ఎట్లంటే నేను మానవ కాంతరాలను ఎట్లంటే మల్లయ్యా, మరి ఒకనాడు దినమునాడు ఎగలకొండ రాక్షసుడు ఏనుగుల పీనుగుల మింగిదందుకని లోపలికి ఆరుండ వచ్చిన్నాడు. మా తల్లి కూడా బ్రాహ్మణమ్మ దగ్గరికి లోపల మంచినీళ్ళ కన్నా సోనాల బాయికాడికి వచ్చింది. బాయికాడ మా తల్లి రెండు జీవనాల మనిషి ఉన్నదయ్యా. రెండు జీవనాల మనిషికి నిన్ను సూరాల మనిషి. అదే గడియ లోపల చక్కని తల్లికి సుక్కంటి బిడ్డ నేను పుట్టినా. మరి అగలకొండ రాక్షసుడు వచ్చి మా తల్లి బోడ బ్రాహ్మణమ్మను మింగి నీళ్లు తాగిందయ్యా. అప్పుడే పుట్టినాడు వీళ్ళు నన్ను అరిచేతు లోపల ఎత్తుకొని నన్ను మింగి నీళ్లు తాగితే 20 పెంకు ఇరక కాదు, కుడి పెంకు కవరంతా పోదాని. మరి నన్ను తీసుకొచ్చిండు. ఇదే కోట మీద పెంచి పెద్ద ఎత్తుండు. అడవి లోపల ఎక్కడ ఏమి దొరకన్నాడు, ఎక్కడ ఏమి దొరకన్నాడు. నన్ను మింగి నీళ్లు తాగుతున్నా నన్ను సాది పెద్ద ఎత్తుండయ్యా.
మేడం అదైనా
చిన్ననాటి సుంది నన్ను సాది పెద్ద వేసిండు కాబట్టి నేను తండ్రి అంత పిలుచుకుంటున్నా.
చిన్న
చిన్నప్పటి నుంచి నన్ను సాది పెద్ద చేసిండు కాబట్టి నేను నాన్న అని పిలుస్తున్నా. ఆ రాక్షసుడేమో నన్ను బిడ్డను పిలుస్తుండయ్యా.
నేను
నమ్మలేను, నమ్మలేను, రామ రామ.
దూరముండి మాట్లాడు అమ్మా.
మల్లయ్య, నేను మానవ కాంతరాజునే.
దూరముండమ్మా, మంచిగా కానీ నేనైతే నమ్మ.
కాదయ్యా, నేను నిజంగా మానవ కాంతరాజునే.
అయ్యో
నీవు ఇంకా కూడా నమ్మవా?
నమ్మ.
నమ్మవా?
నేను నమ్మాలంటే ఎట్లా నమ్మా?
నువ్వు నమ్మాలంటే ఒకే ఒక ముచ్చట.
ఏం ముచ్చట?
అయితే రాక్షసుల చర్మమేమో ఇనుము ఇతర సంఘం గట్టిగా ఉంటది, మన మానవుల చర్మమేమో మెత్తగా ఉంటది. కాబట్టి ఒకసారి గిచ్చి చూడవా?
నేను నీ ముట్టుకొని గిచ్చి చూడాలి.
అదేనంటున్నా.
ఈడికేడు దగ్గరికి వస్తే నాకు అంత ఆడవాళ్ళ ఆడవాళ్ళ వస్తుంది. అందుకని ఇప్పుడు ముట్టుకోని గిచ్చి చూడన్నట.
నువ్వేం మగోడు, డూప్లికేట్ మగోడివి.
ఇక దిగచ్చిండు ఒరిజినల్ మగోడు.
గిల్లితే గిల్లించుకుంటావా మరి నువ్వు? గిల్లితే గిల్లించుకుంటావా?
అట్లా కాదు, ఆయన వచ్చిండు, నేను ఏదో చెప్తున్నా. మా ఇద్దరు ఇష్టం, మా ఇచ్చ మా రచ్చ, నేను వచ్చే
మరి
నర్మ నీకేమైతుంది? ఆయన గిస్తాడు.
ఆడు డూప్లికేట్ మగోడు ఉన్నాడు. నాకు మరి
నేను గిస్తాడు.
మంచిగా ఇస్తున్నాడు, మంచిగా.
లేదు, నువ్వు వద్దు.
మరి ఒక పని కోకించుకో.
నేను గోకిన నో, ఆయన గోకి వస్తా. మల్లయ్య, నీకు అనుమానం ఉంటే గిచ్చి చూసుకో.
సరే.
ఆ బొమ్మ ముక్కు తీసుకుంటారా?
అదే మామ మందిరం వేసి ఆవిడ అలవాటే. అది ఒక్కరు
చేసుకున్నట్టు వేసుకున్నాను
నాలుగైదు తాగినప్పుడు దూరం పోయి. అమ్మా
మల్లయ్య.
అడవిలో రత్నంగా అన్నట్టు మానవుల చర్మం మెత్తగుంటది, రాక్షసుల చర్మం గట్టి ఉంటది. అయ్యా, నేను చెప్పిన మాట నువ్వు నమ్మకపోతే నా చేతులు ముట్టుకోని చూడమంటుంది. ఆనాడు బొగ్గల సిరి కోట కాడ రారాజు మల్లయ్య రత్నంగి చేతి పట్టి చూసిండు మల్లయ్య.